ఈ కుజ దోషం వల్ల పెళ్ళిళ్ళు కాకుండా ఉండడానికి ఆస్కారం ఉండే అవకాశాలు ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
కుజదోషంతో అంటే దోషాలకు, కుజదోషాలకు ఈ పెళ్ళిళ్ళకు సంబంధం ఏంది?
ఒకటి చెప్పనా క్రాంతి, నువ్వు అసలు యాక్యురేట్గా ఒక క్వశ్చన్ అడగడానికి, లేదా నువ్వు కాంట్రవర్సీ క్వశ్చన్ అడగడానికి, లేదా అగ్రెసివ్గా మాట్లాడడానికి నీ లగ్నానికి ఖచ్చితంగా కుజుడు, రవి లేదా రాహు, శని గ్రహాల యొక్క లింక్ ఉంటుంది. అలాగే మనిషి యొక్క నడవిక, మనిషి ఆలోచన, మనిషి కోపం, విసుగు, అసహనం, ఆశ, ప్రతి దానికి గ్రహాల యొక్క ఎఫెక్ట్ అంటే కర్మ. గత జన్మ పాపమే గత జన్మ పాపమే పలానా టైంలో పలానా లగ్నానికి నిన్ను పుట్టిస్తుంది. అంతెందుకు నీకు ఇప్పుడు సపోజ్ మీకు అమ్మాయో అబ్బాయో పుట్టేది ఉంది, నేను టైం ఇచ్చా, ఒక డేట్ ఇచ్చా, ఆ టైంకి కరెక్ట్గా ఆ అమ్మాయో అబ్బాయో పుట్టడం కాదు, ఒక అర్ధ గంట గంట లేట్ అవ్వాలనో ముందు అవ్వాలనో ఉన్నప్పుడు ఆ డాక్టర్కి ఇబ్బంది రావచ్చు, వాళ్ళ ఇంట్లోనే ఏదో ఫంక్షన్ ఉండొచ్చు, లేదు ఇంకోటి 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 ఏదో కారణం చేత నువ్వు అనుకున్నది జరగదు. ఏ టైంలో పుట్టాలో ఆ టైంలోనే పుడతారు. వినండి, సబ్జెక్టుకి వస్తాను. ఆ పుట్టినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మనిషి యొక్క కర్మ. ఆ పుట్టిన లగ్నాన్ని బట్టి ఆ లగ్నం ఎన్ని డిగ్రీల్లో పడింది, లగ్నాధిపతి ఎక్కడున్నాడు, ఆ స్థానాధిపతి, ఇప్పుడు లగ్నాధిపతి ఉదాహరణకు షష్టమంలో ఉన్నాడు, షష్టమాధిపతి ఎక్కడున్నాడు, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితి అతను లైఫ్ లాంగ్ జాబ్ చేసే అవకాశం ఉంటుంది. అలా మనము క్లియర్గా చెప్పొచ్చు. అప్పుడు ఏమవుతుందో తెలుసా, బిజినెస్లోకి వెళ్ళి నష్టపోకుండా, బిజినెస్లోకి వెళ్ళి డబ్బు పెట్టకుండా నష్టపోకుండా నా మాట విని బిజినెస్ని వదులుకొని ఆ డబ్బులు మ్యూచువల్ ఫండ్స్లోనో ఎక్కడో పెట్టి ఇప్పటికీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక కుజదోషం విషయానికి వస్తే ఖచ్చితంగా పెళ్లికి కుజదోషానికి సంబంధం ఉంటుందంటే ఉంటుంది. కుజుడి యొక్క ప్రభావం చేత, శుక్రగ్రహ ప్రభావం చేత, అలాగే మా అమ్మాయి అబ్బాయి జాతకాల్లో సప్తమ స్థాన ప్రభావం చేత పెళ్లికి లింక్ ఉంటుంది.
ఓకే,
కాబట్టి ప్రతి దానికి నేను ఇప్పుడు వివరణ చేసినట్టు అసలు మనిషి ఈ వృత్తులు, ఇప్పుడు నేను ఈ వృత్తిలో ఉండడానికి కూడా
మీ రాశులు మీ మీకున్న గ్రహాలే కారణం
లగ్న దశమాధిపతి, ధనాధిపతి, ఆ దశమాధిపతి ఉన్నటువంటి నక్షత్రాధిపతి కారణం కన్ఫర్మ్.
రైట్. అంటే ఇన్ని విషయాలు తెలిసినటువంటి మీరు డాక్టర్ దగ్గర పోయి షుగర్ టెస్ట్ ఎందుకు చేయించుకోరు?
ఇక్కడ నా జాతకము ఒక విషయం తీసుకో, నా జాతకంలో షుగర్కి కారకత్వం వహించేటటువంటి గ్రహము శుక్రుడు. ఆ శుక్రగ్రహ దోషం ఉన్నప్పుడు ఆ ప్రభావం వస్తుంది. ఇప్పుడు ప్రతిదీ ఇట్లా అన్వయించి చెప్తే ఏమవుతుందంటే, అంటే నువ్వు తిన్నా పడుకున్నా ఎక్కడికైనా పోయినా అంత గ్రహాలేనా అని మళ్ళీ కామెంట్స్, వరస్ట్ కామెంట్స్ వస్తాయి. బట్ నీకు షుగర్ వ్యాధికి కారకత్వాలు వహించే అంతర్దశ దశ అంతర్దశల్ని బట్టి ఆ ఎఫెక్ట్ చూపిస్తుంది. హెల్త్ కొంత డ్యామేజ్ అవుతుంది, హెల్త్ ఇబ్బంది అవుతుంది. దాన్ని బట్టి నేను ఇలా ఒక డాక్టర్ని కన్సల్ట్ అవుతే మీరు కొంచెం ఈ టెస్టులు చేయండి అని చెప్పి ఆయన రాస్తే ఆయన మాటని గౌరవించి, ఏ నా గ్రహాలు ఇట్లున్నాయి, నాకు రోగాలే రావని నేనేం మూర్ఖంగా వెళ్ళలే. నా ఏమో నేను పుట్టిన టైంలో ఒక నిమిషం అటు ఇటు నేను దాన్ని రాసుకోపోయి ఉండొచ్చు. ఆయన చెప్పిన మాట విని టెస్టులు చేయించాను.
అంటే end of the day depend కావాల్సింది శాస్త్రం ప్రకారం కాకుండా, అంటే ఏదైతే సైన్స్ ఉంటుందో సైన్స్ మీద డిపెండ్ కావాల్సిందే అంటారు.
అలా అలా అని నేను అనలేదే. నీకున్నటువంటి నీకున్న నీకున్న క్వశ్చన్ని బట్టి వెళ్ళాలి. నువ్వు బస్సు ఎక్కితే బస్సు ఎక్కితే ట్రావెలింగ్ మీద నువ్వు డిపెండ్ అయినట్ట, లేదంటే ఇప్పుడు నువ్వు అన్నట్టు ఇప్పుడు డాక్టర్ కన్సల్ట్, ఎప్పుడు ఏది అవసరమో అది మనం ఖచ్చితంగా ఆచరించాలి. జాతకాలు అనేవి మనోధైర్యం కోసము, నువ్వు నెక్స్ట్ అడుగు ఏంటి, నీ లైఫ్ ఏంటి అన్నది తెలుసుకొని నువ్వు ముందడుగేయాలి. బట్ మళ్ళీ నీ చుట్టూ మనము సృష్టించుకున్న సృష్టిలోనే నువ్వు ప్రయాణించాలి. బస్సు నువ్వు సృష్టించుకుందే, ఉద్యోగం నువ్వు సృష్టించుకుందే, ఇవన్నీ గ్రహాలేమి ఇయ్యలే. బట్ గ్రహాల యొక్క యోగాన్ని బట్టే మనం ఇవన్నీ సృష్టిస్తాం. ఆ ఆ జీవనంలోనే నడవాలి.
Right, okay.